బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు డైవర్స్ టాపిక్ అనేది ఒక హాట్ టాపిక్ గా మారుతుందని చెప్పొచ్చు. అలాంటిది ఎవరి జీవితం గండి పడిపోతుందో లేకపోతే ఎవరు విడిపోతున్నారనే ఆసక్తి కూడా సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ప్రజల్లో కూడా ఆసక్తి రేగుతుంది. సో మరి అంటే ఈ నేపథ్యంలోనే అంటే ఎవరైనా ఫొటోస్ డిలీట్ చేసినా ఇన్స్టాలో, లేకపోతే ఎవరైనా అన్ఫాలో అయినా లేకపోతే డిలీట్ చేసినా కూడా ఒక గాసిప్ లా క్రియేట్ అవుతుందని చెప్పొచ్చు. అలాంటిది ఎంతో మంది జంటలు అయితే సినీ ఇండస్ట్రీ జంటలు అయితే విడిపోయారని చెప్పొచ్చు. అంటే ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా అంటే కొద్ది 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 రోజుల తర్వాత ప్రయాణం చేసిన తర్వాత ఆ విడిపోవడం ఒక సంచలనంగా మారింది ఫిలిం ఇండస్ట్రీలో. అలాంటిది అంటే సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే గనక అంటే పెళ్లిళ్ళు ఎంత ఘనంగా జరుగుతాయో డైవర్స్ లు కూడా అంత సంచలనంగా మారుతాయని చెప్పొచ్చు. అలాంటిది ఎవరైతే మన అభిమానులు ఉన్నారో, హీరో హీరోయిన్ల అభిమానులు ఉన్నారో, తమ హీరో హీరోయిన్ల వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా వాళ్ళు ఆసక్తిగా చూస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో మరో జంట డైవర్స్ తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అలాంటిది దీనికి సంబంధించి డైవర్స్ తీసుకుంటున్నట్టయితే ప్రకటించినట్టు తెలుస్తుంది అఫీషియల్ గా. ఆ సో GV ప్రకాష్ అనే సంగీత దర్శకుడు అండ్ అలాగే నటుడు అని చెప్పొచ్చు. సో సైంధవి అనే సింగర్ అయితే పెళ్లి చేసుకున్నారు రెండు వేల పదమూడులో. అలాంటిది పన్నెండేళ్ల వివాహ జీవితానికి వీళ్ళు గుడ్ బై చెప్పినట్టు తెలుస్తుంది. అలాంటిది వీళ్ళకి చూసుకుంటే కనుక విభేదాలు ఉన్నాయంటూ కూడా ఒకప్పుడైతే టాక్ అయితే వినిపించిందని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు ఆ విభేదాలు కాస్త విడాకుల వరకు దారి తీసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వీళ్ళు ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు మార్చి ఇరవై నాలుగున. అలాంటిది కోర్టు కూడా వాళ్ళకి గడువు ఇచ్చింది. అంటే సిక్స్ మంత్స్ గడువు, ఒకవేళ నిర్ణయము మార్చుకుంటారని దాంతో గడువు ఇచ్చింది. కాకపోతే ఆ గడువు తర్వాత కూడా తాము విడిపోతామంటూ కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో వీళ్ళకు ఒక కుమార్తె ఉందని చెప్పొచ్చు. అలాంటిది న్యాయమూర్తి కుమార్తె గురించి అడగగా తను సైంధవి దగ్గర ఉంటుందంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సినీ ఇండస్ట్రీలో మరో జంట అయితే డైవర్స్ తీసుకున్నట్టు తెలుస్తుంది. సో అంటే యాక్చువల్ గా వీళ్ళది ఒక ఇద్దరు సెలబ్రిటీస్ కాబట్టి వీళ్ళ వివాహం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది ఒకప్పుడు. అలాంటిది ఇప్పుడు డైవర్స్ తీసుకోవడం నిజంగానే ఇంకో సంచలనం రేపిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే మనం ఎన్నో జంటలు ఉంటాయి, ఎంతో మందిని ప్రేమ వివాహమో లేకపోతే ఆ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటూ ఉంటాం. అంటే వ్యాలిడ్ రీజన్స్ ఉంటే ఓకే, బట్ అటు ఇటు చిన్న చిన్న రీజన్స్ కి పోయి కొంతమంది జంటలు ఈగోను యాటిట్యూడ్ ఇట్లాంటి వాటికి పోయి కూడా కొంతమంది డైవర్స్ తీసుకుంటున్నారని చెప్పొచ్చు. మరి మరికొన్ని జంటలు చూసుకుంటే కనుక సో మన సైనా నెహ్వాల్ జంట కూడా అంటే బ్రేకప్ చేస్తున్నామంటూ కూడా తను అఫీషియల్ గా డిక్లేర్ చేసింది. కాకపోతే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ we are trying to again come back అంటూ కూడా ఒక మళ్ళీ ఒక పోస్ట్ పెట్టిందని చెప్పొచ్చు. అంటే ఇలాంటివి ఒక సెన్సేషన్, అంటే నిజంగానే ఆ విడిపోతున్నాం అని చెప్పి మళ్ళీ కలుస్తూ ఉండడం అనేది మనం ఎప్పుడూ వినలేదు. అలాంటిది ఆ పోస్ట్ పెట్టగానే నిజంగానే చాలా హ్యాపీ అని ఉందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే వ్యాలిడ్ రీజన్స్ ఉంటే ఓకే, బట్ చిన్న చిన్న రీజన్స్ కి ఈగో యాటిట్యూడ్ కి పోయి ఆ తీసుకోవద్దు, డైవర్స్ వరకు వెళ్ళొద్దంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు GV ప్రకాష్ అండ్ అలాగే సైంధవి డైవర్స్ అయితే సంచలనంగా మారింది. అసలు ఇంతకీ డైవర్స్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో పన్నెండేళ్ల కాపురానికి top music director good bye, star couple విడాకులు. సో టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఎప్పుడు సెలబ్రిటీలు విడాకులు హాట్ టాపిక్ గా మారతాయి. ఎప్పుడు ఎవరి దాంపత్య జీవితానికి గండి పడుతుందో, ఎవరు విడిపోతున్నారో అన్నది ఒక ఆసక్తికరంగా మారింది ప్రేక్షకుల్లో. సోషల్ మీడియాలో ప్రస్తుత పరిస్థితి కూడా ఈ ఊహాగానాలకు మరింత బలం వేస్తుందని చెప్పొచ్చు. సో ఇప్పట్లో ఎవరైనా నటుడు లేదా నటి జీవిత భాగస్వామి అన్ఫాలో చేస్తే కానీ, వారి ఫోటోలు అకస్మాత్తుగా డిలీట్ చేస్తే కానీ వెంటనే గాసిప్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటి వార్తల నేపథ్యంలో మరో స్టార్ కపుల్ విడాకులు తీసుకుంది. సో ఇప్పటికే కోర్టు చుట్టూ తిరుగుతున్న ఈ జంట అధికారికంగా తమ విడాకుల ప్రకటన ఇచ్చేసింది. ఇంతగా స్టార్ కపుల్ ఎవరు? సో సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ళు ఎంత గ్రాండ్ గా జరుగుతాయో విడాకుల వార్తలు కూడా అంతే సంచలనం సృష్టిస్తాయి. అభిమానులు తమ ప్రియమైన హీరో, హీరోయిన్, సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలపై ఎక్కువ ఆసక్తి చూపుతుండడంతో ఈ విడాకుల వార్తలు మరింత హాట్ టాపిక్ గా మారుతున్నాయి. సో అలా దక్షిణ భారత సినీ ఇండస్ట్రీకి ఒక హాట్ టాపిక్ మారిన విషయం ఏంటంటే ప్రముఖ సంగీత దర్శకుడు, నటుడు gv Prakash Kumar and గాయని సైంధవి మధ్య పన్నెండేళ్ల దాంపత్య బంధానికి అధికారికంగా ముగింపు పలికారు. చెన్నైలో తొలి అదనపు ఫ్యామిలీ కోర్టు న్యాయమూర్తి సెల్వా సుందరి మంగళవారం వీరి విడక విడాకులకు మంజూరు చేస్తూ తీర్పు ఇచ్చారు. సో gv prakash saindhavi జంట రెండు వేల పదమూడులో వివాహ బంధంలో అడుగుపెట్టారు. సో సినీ రంగంలో ఇద్దరు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నేపథ్యంలో వీరి పెళ్లి పెద్ద ఎత్తున చర్చానీయాంశమైంది. సో అయితే కొంతకాలంగా వీరి మధ్య విభేదాలు తలెత్తిన విషయం ఇది మీడియాలో అప్పుడప్పుడు వినిపించింది. ఆ విభేదాలు చివరికి విడాకుల వరకు వెళ్ళాయి. తమ దాంపత్య జీవితం కొనసాగదని భావించిన ఈ జంట ఈ ఏడాది మార్చి ఇరవై నాలుగున ఆ చెన్నైలోని తొలి అదనపు ఫ్యామిలీ కోర్టులో మ్యూచువల్ డైవర్స్ కోసం పిటిషన్ దాఖలు చేసింది. చట్ట ప్రకారం వారికి ఆరు నెలల గడువు ఇచ్చారు. ఈ సమయంలో వారు తమ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఇచ్చింది. అయితే ఆ గడువు పూర్తయిన తర్వాత కూడా ఇద్దరము తమ నిర్ణయాన్ని మార్చుకోకుండా విడిపోవడానికి కట్టుబడి ఉన్నట్టు స్పష్టం చేశారు. సో అలాంటివి చూసుకుంటే గనక బాల్ అంటే సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది జంటలు ప్రేమ పెళ్లిలు చేసుకున్నా ఫైనల్ గా ఎన్నో మంది ఎంతో మంది జంటలు అయితే చూసాము విడిపోవడము. అలాంటిది రీజన్స్ ఏవైనా ఏమైనా కూడా గ్రాండ్ గా పెళ్లి చేసుకొని ఆ విడిపోవడం నిజంగానే ఒక ఆవేదన అని చెప్పొచ్చు. అంటే ఆ సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే కనుక ఎంత గ్రాండ్ గా పెళ్లి చేసుకుంటారో అంతే సంచలనంగా మారుతాయి డైవర్స్ కూడా అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో జీవి ప్రకాష్ అండ్ అలాగే సైంధవి గారి డైవర్స్ కూడా ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. అలాంటిది యాక్చువల్ గా వారికి కోర్టు అంటే ఆరు నెలల గడువు కూడా ఇచ్చిందని చెప్పొచ్చు. సో తమ నిర్ణయాన్ని మార్చుకోవడానికి. సో ఫైనల్ గా వారైతే విడిపోతున్నట్టయితే ప్రకటించినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఇప్పటిదాకైతే ఆ వాళ్ళకు ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె కూడా ఇప్పటి నుంచి సైంధవి దగ్గరే ఉండడానికి ఆ అంగీకరించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.